ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు కూడా వైఎస్ఆర్ పార్టీ గెలుచుకుంటుందని మనం నమ్మకంగా చెప్పగలుగుతాము, చెప్తున్నాము. ఇకపోతే మా నియోజకవర్గానికి సంబంధించి దువ్వాడ శ్రీనివాసరావు గారు కూడా మంచి మెజారిటీతో గెలుస్తారని అనుకుంటున్నాము. అలాగే పేరాడ తిలక్ గారు కూడా ఎంపీగా గెలిచేదానికి మా సంపూర్ణమైన అవకాశాలు ఉన్నాయి. జిల్లా వ్యాప్తంగా కూడా ఓటర్లు మంచి ఉత్సాహంతో పాల్గొని అధిక సంఖ్యలో మహిళలు, వృద్ధులు పాల్గొనడం వల్ల ఇది మా పార్టీకి మంచి విజయానికి మంచి సంకేతమని భావిస్తున్నాం.
మత్స్యకారులు చూసుకుంటే ఎక్కువగా ఎలా సార్ సపోర్టింగ్గా ఉన్నారు?
మత్స్యకారుల్లో కూడా మంచి సపోర్ట్ ఉందండి. మత్స్యకారులందరూ కూడా మత్స్యకారులకి మత్స్యకారు భరోసా ఒకటి, అలాగే తొమ్మిది రూపాయలు సబ్సిడీతో ఆయిల్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి యాభై సంవత్సరాలకి పెన్షను, తర్వాత సముద్రంలో చనిపోయే వాళ్ళకి పది పది లక్షల ఎక్స్గ్రేసియా, ఇలాంటి సంక్షేమ పథకాలు అన్నిటితో పాటు అవి కూడా అదనంగా మత్స్యకారులకు ఉండడం వల్ల మత్స్యకారుల సపోర్ట్ కూడా జిల్లాలో మా పార్టీకి మంచిగానే ఉందండి.
ఈ
మేము అభివృద్ధి చేసుకోగలిగామండి. సచివాలయాలు కోటి రూపాయలతో సచివాలయము, రైతు బంధు, అలాగే హెల్త్ క్లినిక్ క్లినిక్ కూడా కట్టుకున్నాము. అలాగే దేవునల్తాడు నుంచి నల్ల రోడ్డు కోటి రూపాయలతో వేసుకున్నాము. అలాగే అన్ని వీధులకి సీసీ రోడ్లు వేయగలిగాము. ఇకపోతే మంచినీటి సమస్య, విద్యుత్ సమస్య కూడా పరిష్కారానికి మంచి కృషి జరుగుతుంది. భావనపాడుకు సంబంధించినంత వరకు మాకే మంచి మెజారిటీ ఉంటుందండి ఖచ్చితంగా. ఎందుకంటే భావనపాడులో అన్ని సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయి. అన్ని సంక్షేమ పథకాలకు ప్రజలు రియాక్ట్ అయ్యి ఖచ్చితంగా జగనన్న ప్రభుత్వాన్ని గెలిపించేదానికి భావనపాడు ప్రజలు కూడా తోడవుతారని నేను భావిస్తున్నాను.
సార్ అయితే అనేసి అంటున్నారు.
రిగ్గింగ్లు ఇప్పటి వరకు అందిన సమాచారం బట్టి మన కోటమాల మండలం నిమ్మాడ లాంటి గ్రామాల్లో రిగ్గింగ్ అయినట్టు తెలుస్తుంది. వాటి అవి ఈరోజు అరాచకం అండి. అది రిగ్గింగ్ అనేది ప్రజల్లో ఓటుని తీసుకొని దౌర్జన్యం చేయడం అయితే అది న్యాయసమ్మతం కాదు. ఎవరు ఓటు వాళ్ళు వేసుకునే దానికి అవకాశం ఇవ్వాలి. ఇంతటి ప్రజాస్వామ్య వ్యవస్థలో కూడా ఈ రోజున మళ్ళీ ఒకరు ఓటు ఒకరు వేసేసి రిగ్గింగ్ చేయడం అనేది అరాచకం. అది అది అచ్చెన్నాయుడికి వెనతో పెట్టిన విద్య ఆ రిగ్గింగ్ అనేది. అవన్నీ కూడా రీ రీపోలింగ్ జరిపించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామండి. రిగ్గింగ్ అయ్యే బూతులన్నీ కూడా రీపోలింగ్ చే జరిపించాలని ఎన్నికల కమిషన్ కోరుతున్నాం.